దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 18వ వచనం ఒకసారి చదువుకుందాము. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 18వ వచనము. నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులను తెరువుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కీర్తనాకారుడు దేవుని సన్నిధిలో ఒక విన్నపము చేస్తూ ఉంటున్నాడు. నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. అంటే ఈ యొక్క కీర్తనకారుడు దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము ధ్యానించే వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈయన ఆత్మీయమైన సంగతులను తెలుసుకోవాలని ఆశపడుతున్నాడు. రహస్యముగా గూఢముగా ఉన్న మర్మాలన్నిటినీ కూడా ఆయన చూడాలని ఆశపడుతున్నట్టుగా చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన వార్లారా, ఏ రీతిగా అయితే ఒక సైనికుడు, ఒక సేనాధిపతి తన సైన్యమును బలముగా ఏ రీతిగా యుద్ధము చేస్తుందో చూడాలని ఆశపడతాడో, ఒక నావికుడు ఏ రీతిగా తన ఓడ వెళ్తుందో చూడాలని ఆశపడతాడో, అదే రీతిగా ఈయన ఆశ్చర్యకరమైన సంగతులు ఏవైతే ధర్మశాస్త్రములో వాక్యములో ఉన్నాయో వాటిని అన్నిటినీ చూడాలని కోరుకుంటూ ఉన్నాడు. ఈరోజు మనం అందరము కూడా వాక్యాన్ని చదువుతున్నాం, కానీ అక్షరార్థంగా చదువుతున్నాం, కానీ ఆత్మీయమైన నేత్రాలు తెరవబడి మనం ఎప్పుడు కూడా వాక్యాన్ని చదవలేకపోతాం. ఎప్పుడైతే నీ ఆత్మీయమైన నేత్రాలు తెరవబడతాయో, ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని చదువుతావో, వాక్యములో ఉన్న లోతైన సంగతులను దేవుడు నీకు బయలుపరుస్తాడు.
ఆశ్చర్యకరమైన సంగతులు ఎన్నో ఉన్నాయి. వాటినన్నిటినీ చూడాలని కీర్తనాకారుడు ఆశపడుతూ ఉన్నాడు. నా ప్రియమైన వార్లారా, ఇది ఆయన ప్రార్థన. నా కన్నులు తెరువు ప్రభువా, నేను ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూడాలి. ఈరోజు మనము వ్యర్థమైన వాటిని చూడడానికి ఇష్టపడుతున్నామే కానీ, వ్యర్థమైన వాటి యందు మనస్సు ఉంచి ఉన్నాము కానీ, ఆత్మీయమైన సంగతులు, ఆత్మీయమైన మర్మాలు చూడాలని కానీ మనకు ఆశ లేదు. నా ప్రియ దేవుని బిడ్డ, అందుకే కీర్తనాకారుడు ఈరోజు ఈ వాక్యము మనకు మన ముందు ఉంచి ఉంటున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు ఈ వాక్యాన్ని మనకు జ్ఞప్తికి చేస్తూ ఉంటున్నాడు. మనము కూడా మన మనోనేత్రాలు తెరవబడాలని, మనము ఆ మర్మాలు ఏమైతే ఉన్నాయో, ఆ అంతరంగంలో ఉన్న ఆ సంగతులు ఏమైతే ఉన్నాయో, వాక్యములోని యొక్క అనుభవాలు ఏమైతే ఉన్నాయో, మన మనోనేత్రాలు తెరవబడినప్పుడు మాత్రమే మనము వాటిని చూడగలుగుతాం. అవును, ఎంతసేపు బైబిల్ ఊరికే చదవడం కాదు, దాన్ని అర్థము చేసుకొని లోతైన మర్మాలను మనం తెలుసుకునే వారిగా ఉండాలి. అందుకే కీర్తనాకారుడు మనం చూసినట్టయితే ఆయన దేవుని వాక్యాన్ని అనుదినము నెమరవేసే వ్యక్తిగా ఉన్నాడు. అదే 119వ అధ్యాయం 11వ వచనములో ఆయన అంటున్నాడు, నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను, నా హృదయంలో స్థిరముగా నీ వాక్యం ఉంది. అనగా అనునిత్యము దేవుని వాక్యాన్ని అతడు ధ్యానిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యంను మర్చిపోకుండా నిత్యము జ్ఞాపకము చేసుకునే వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. నీ కట్టడలను నాకు బోధించుము. దేవాని కట్టడలు ఏమైతే, ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో వాటిని నాకు బోధించి నాకు నేర్పించు ప్రభువా అని అడుగుతుంటున్నాడు. నీ కట్టడలందు నేను హర్షించెదను, నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను. ఎంత గొప్ప సంగతి! ఈరోజు మనం దేనిని ధ్యానిస్తుంటున్నాం? ఈరోజు మనం దేనిని వింటున్నాం? ఈరోజు మనం దేనిని చూస్తూ ఉంటున్నాం? నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున దేవుని యొక్క వాక్యాన్ని మనము చదవగలుగుతున్నామా? దేవుని వాక్యాన్ని మన హృదయంలో ధ్యానించుకోగలుగుతున్నామా? లేక దేవుని కట్టడలను, ఆజ్ఞలను అనుసరించి నడుచుకోగలుగుతుంటున్నామా? ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే దేవుని వాక్యం మీద నువ్వు ఆశ కలిగి ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని చదవాలా, తెలుసుకోవాలి అని ఆశ కలిగినప్పుడు మాత్రమే ఆయన అనేకమైన మర్మాలను నీతో మాట్లాడగలుగుతాడు. ఆశ్చర్యకరమైన సంగతులు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా దేవుడు మనకు బయలుపరుస్తాడు. ఈరోజు పై పైన వాక్యం చదివి, లేకుంటే క్యాలెండర్లో ఒక వాగ్దానం చదివి వెళ్ళిపోతూ ఉన్నాం. ఆ రీతిగా కాకుండా దేవుని సన్నిధిలో కూర్చొని నీ మనోనేత్రాలు తెరవబడినట్టుగా దేవుణ్ణి అడిగి వాక్యాన్ని మనము చదివేవారిగా ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైన వార్లారా, ఈ వ్యక్తి అంటాడు, కీర్తనాకారుడు, దేవా నీ సహాయము లేనిదే, నీ అనుగ్రహం లేనిదే నాకేమీ అర్థం కాదు. నేను ఆత్మీయంగా గుడ్డివాడను, నా కళ్ళు మూయబడ్డాయి, ఈ మర్మాలను నేను తెలుసుకోలేకపోతుంటున్నాను. దాచబడిన ఆ మర్మాలను నీవు నాకు బయలుపరచు ప్రభువా అని దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్నాడు. మనము అనునిత్యము దేవుని వాక్యమును ధ్యానించే వారిగా ఉండాలి. ఈ వాక్యము ద్వారా మన బ్రతుకులు మార్చబడతాయి. ఈ వాక్యము ద్వారా మనము బలపరచబడతాం. ఈ వాక్యము ద్వారా మన జీవితాలు చక్కపరచబడతాయి. మనకు ధైర్యమునిస్తుంది వాక్యం. ఆదరణ, ఓదార్పు, శాంతి, సమాధానము ఇచ్చి మనలను నడిపించేది వాక్యమే. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఆశ్చర్యకరమైన సంగతులు చూడాలని నీకు ఆశ లేదా? నీకు ఇష్టం లేదా? ఈరోజు ఎక్కడైనా ఏదైనా ఒక వింతది ఆశ్చర్యమైన సంగతి జరిగిందంటే ప్రతి ఒక్కరు మనం పరిగెత్తుతూ వెళ్తాం కదా చూడ్డానికి. అవన్నీ కూడా వ్యర్థమైనవే. కానీ శాశ్వతమైన దేవుని వాక్యంలో ఉన్న గూఢమైన సంగతులను తెలియపరచడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటే మనము నిర్లక్ష్యము చేస్తూ అసలు దేవుని వాక్యమనే చదవము, దేవునితో సహవాసమే చేయము. మరి ఏ రీతిగా మర్మాలను, ఆశ్చర్యకరమైన సంగతులను మనం తెలుసుకోగలుగుతాం?
నీ యొక్క కంటికి ఇహలోక సంబంధమైన దేవత గుడ్డితనము తెచ్చిపెట్టి ఉంది. నువ్వు లోకంలో చూస్తున్న దానితోనే ఇదే ఆనందకరమైందని నువ్వు బ్రతికిపోతున్నావు. కాదు, నీ ఎదుట వాక్యం ఉంది. ఆ వాక్యంలోని సత్యములను తెలుసుకోవాలి. అందుకు మొదట మన గ్రుడ్డితనము తొలగింపబడాలి. గ్రుడ్డివాడు ఏది చూడలేడు కదా. మన జీవితం అంతా చీకటే కదా. వెలుగు లేని జీవితం, చీకటిమయమైన జీవితం. నీ నా జీవితంలో వాక్యము లేకపోతే మనం గ్రుడ్డివారమే. వాక్యానికి చోటు ఇవ్వకుండా, వాక్యాన్ని చదవకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా, వాక్యాన్ని తెలుసుకోకుండా మనం బ్రతికి వేస్తూ ఉంటున్నాం. వాక్యము ద్వారా మనం ఎన్నో మేళ్లను పొందుకోవచ్చు. హల్లెలూయా. ఈ ఉదయకాలమున నీతో దేవుడు మాట్లాడి అనేకమైన సంగతులను నీకు బయలుపరచాలని కోరుకుంటూ ఉన్నాడు. నువ్వు చదివే కొలది, నువ్వు ధ్యానించే కొలది లోతైన మర్మాలను దేవుడు నీకు బయలుపరిచి నీ ద్వారా దేవుడు కార్యాలు చేయాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన ధర్మశాస్త్రం నందు ఆనందించే బిడ్డగా, ఆయన వాక్యాన్ని నువ్వు చదివే బిడ్డగా, ఆయన వాక్యాన్ని నువ్వు ధ్యానించే బిడ్డగా, ఆయన దగ్గర నుంచి ఆశ్చర్యకరమైన సంగతులను నువ్వు చూడునట్లుగా నీ కన్నులు తెరవబడును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. మరి ఈరోజు నుంచి దేవుని వాక్యాన్ని చదువుదామా? ఏదో ఒక వచనం, ఏదో ఒక అధ్యాయం కాదు, ఆది కాండము నుంచి క్రమముగా వాక్యాన్ని నువ్వు చదివే బిడ్డగా ఉండాలి. దేవుడు ఎవరి జీవితంలో ఏ కార్యాలను చేశాడు, నీ జీవితంలో ఏ కార్యాలను చేయబోతున్నాడు, వాక్యము ద్వారా దేవుడు మాట్లాడి అనేకమైన సంగతులను మనకు బయలుపరిచి మనల్ని ఆదరించునుగాక. ఆమేన్.